హాయ్ అండి, hello, welcome to S J vlog. ఈరోజు మేము హేమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. యాక్చువల్గా మార్నింగ్ సెవెన్కి అలా బయలుదేరదామనేసి అనుకున్నాము. పొగ మంచు ఎక్కువగా ఉండే, సో అందుకనేసి ఎయిట్కి అలా అయితే బయలుదేరాము. మేము ఇక్కడ మేమున్న లొకేషన్ నుంచి అయితే మాకు ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. మనకు వరంగల్ నుంచి అయితేనేమో వన్ థర్టీ టూ కిలోమీటర్స్ అలా ఉంటుందండి. మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు, హాయ్ చెప్తున్నారు చూడండి. ఇంకా తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంకొకటి భద్రాచలం నుంచి కూడా మనము వెళ్ళొచ్చు అనమాట హేమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. ఇది తాడ్వాయి విలేజ్ అనమాట. ఇక్కడ ఆగామండి టిఫిన్ చేద్దామని, ఎయిట్ థర్టీకి అలా ఆగాము. ఇక్కడ తాడ్వాయి విలేజ్ కొంచెం పెద్దగానే ఉందండి, టిఫిన్ సెంటర్స్ కూడా ఉన్నాయి. ఇంకా మేమైతే టిఫిన్ ఆర్డర్ చేసుకొని అయితే తినేసి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ అయితే వ్యూ చాలా బాగా అనిపించిందండి. దిగేసి ఫోటో షూట్, వీడియో షూట్ అయితే చేసుకున్నాము. కానీ కొంచెం భయం వేసింది, యానిమల్స్ ఏమైనా వస్తాయేమో అనేసి అయితే. ఇంకా దాని తర్వాత ఇంకా మనకి టోటల్ ఇంక ఇది తాడ్వాయి నుంచి ఫారెస్ట్ ఏరియానండి కంప్లీట్గా. మనకు ఒక థర్టీ కిలోమీటర్స్ అలా రోడ్ అయితే బాగుంటుందండి. తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అలా రోడ్ కొంచెం అంత బాగాలేదు. మనకి ఇక్కడ ఫుడ్ అనేది అయితే తాడ్వాయిలో టిఫిన్ అలా చేసి రావడమే బెస్ట్ అండి. అక్కడ వెళ్ అక్కడికి వెళ్ళాక మనకైతే ఏం ఉండదు. మార్నింగ్ బయలుదేరడమే బెస్ట్, ఎందుకంటే అక్కడ అకామిడేషన్ కూడా ఉండదు. కంప్లీట్గా మనకు ఫారెస్ట్లో ఉంటుందన్నమాట టెంపుల్. ఇంకా ఇక్కడ ఇది మంగపేట మండలంలో ఉందండి. ఈ మంగపేట నుంచి మనకు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది టెంపుల్. టెం మనకు కొబ్బరికాయలు ఇక్కడ తీసుకొని వెళ్ళడమే బెస్ట్ అండి. టెంపుల్ దగ్గర అయితే ఒకసారి ఇస్తున్నారు, ఒకసారి ఇవ్వట్లేదు. టెంపుల్కి అయితే ఎంటర్ అయ్యామండి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. కార్ పార్కింగ్కి అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకున్నారండి. ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇదేనండి ఇంకా టెంపుల్ ప్లేస్ అనమాట. అవుట్ సైడ్ వ్యూ చాలా బాగా అనిపించిందండి నాకైతే. చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా అనిపించింది. టెంపుల్ టైమింగ్స్ అయితే వచ్చేసి మనకు ఎయిట్ థర్టీ టు వన్ వరకు, మళ్ళీ తర్వాత three to afternoon three to evening five వరకు ఉంటుందండి. ఆ టైం లోపలనే వచ్చేటట్లు చూసుకోండి. ఇంకొకటి, మనం ఇక్కడ టెంపుల్ మెయిన్ ఆర్చ్ నుంచి ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే మనకి చింతామణి జలపాతం అనేది అయితే ఉంటుందండి. ఇదేనండి రూటు, ఇటు నుంచే వెళ్ళాలి మనము చింతామణి జలపాతానికి. అక్కదార చెల్లెదార అనేసి రెండు దారలు అయితే ఉంటాయండి, జలధారలు చూసుకోవచ్చు. ఈ ప్లేస్ అయితే మనకు తలనీలాలు సమర్పించుకునే ప్లేస్ అండి. అటు నుంచి ఇంకా కిందికి వెళ్ళాలన్నమాట. కిందికి వెళ్ళిన తర్వాత మనకి అక్కదార చెల్లదార అయితే వస్తుందండి. ఇది ఇక్కడ కొంచెం ముందుకు వెనుక కొంచెం కాలువలా ఉంటుందండి. అక్కడ పైనుంచి వాటర్ అయితే వస్తుంటాయి. ఇదేనండి ఇక్కడ ఈ ప్లేస్లో అయితే వాటర్ పైనుంచి అయితే వచ్చి ఇటు నుంచి వెళ్తుంటాయి అన్నమాట వాటరు. కానీ ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటో అయితే ఎవరు తెలియదండి. కానీ ఈ వాటరు స్వామివారి పాదాల నుంచి అయితే వస్తాయంట. కానీ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అనేది మాత్రం ఇప్పటి వరకు తెలియదంట అండి ఎవరికి. ఇక్కడ వచ్చేసి మనం స్నానాలు అలా కూడా చేసుకోవచ్చు అండి, ఎందుకంటే వాటర్ ఉంటాయి. ఇంకొకటి ఈ వాటర్లో స్నానం చేయడం వల్ల ఏమన్నా స్కిన్ డిసీజెస్ అలా ఉన్నా పోతాయంట అండి. ఇంకొకటి తాగడం వల్ల అయితే మనకి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ అలా ఉంటే కూడా పోతాయంట. వాటర్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ మన అక్కదార జలపాతానికి మనకు లెఫ్ట్ సైడ్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ కిందికి ఏమో చెల్లదార ఉంటుందన్నమాట. వాటర్ చూసారా ఎంత తేటగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి వాటర్ అయితే. ఇక్కడైతే అందరూ బాటిల్స్లలో అలా క్యాన్స్లలో అయితే పట్టేసుకొని వెళ్తున్నారండి, మంచిదనేసి. ఇవి ఇంకేంటంటే మా పిల్లలైతే ఇక్కడ ఆల్రెడీ స్నానాలు చేసేసి అయితే వచ్చామండి. ఇంకా ఫేస్ వాష్ చేసుకొని అలా తలపైన నీళ్ళు చిలకరించుకొని అయితే వెళ్దామనేసి అయితే వచ్చాము. కానీ చాలా బాగా అనిపించిందండి వ్యూ అయితే మాకు చాలా చక్కగా అనిపించింది. ఇంకా దీంతో మా పిల్లలు రండి అంటే ఇంకా ఇక్కడ ఆడుకుంటున్నారండి. తర్వాత మా సారు స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నారు, ఎందుకంటే ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళాలి, ఇక్కడనే లేట్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి అయితే వెళ్తున్నారనమాట. ఈ ఇక్కడ మనము వస్తుంటే ఈ పాయింట్ దగ్గర అయితే చాలా బాగా అనిపించిందండి. చెట్లు ఎందుకంటే కంప్లీట్గా అల్లేసుకొని అలా అయితే ఉంటాయండి. పైనుంచి వాటర్ చూసారా ఇలా ఇక్కడ ఫ్లో అవుతూ వస్తుంటాయి అన్నమాట. ఇక్కడ మా పాప అయితే కొంచెం సేపు ఆడుకొని అలా వస్తాననేసి అంటుందండి. మా బాబు నేను వీడియో షూట్ చేశాను, లేకపోతే బాటిల్ పడేస్తాను అనేసి అంటున్నాడు. తర్వాత ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ నాలుగు వేల సంవత్సరాల చరిత్ర ఉందంట అండి. ఇలాగే పైకి వెళ్ళాలి. స్వామివారు ఒక రాజుకి కలలో కనిపించి అయితే ఇక్కడ ఉన్నానని చెప్పాడంట అండి. భటులను తీసుకొచ్చి మొత్తము కొండలను అయితే తొలగించేశాడంట. ఆ తొలగించే క్రమంలో గుణపము స్వామివారి నాభికైతే తగిలిందంట అండి. ఆ తగలడం వల్ల స్వామివారి నాభి దగ్గర ఇప్పటికీ ఒక ద్రవం అంటూ కారుతూ ఉంటుందంట. సేమ్ మనుషులకు ఏదైనా గాయం తాకితే ఎలా కారుతుందో అలా. అప్పుడు ఇక్కడ అర్చకులు ఆ ప్లేస్లో పసుపు చందనం అయితే పెడతారంట అండి. ఏమైనా కుజ దోషాలు ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకా పిల్లలు లేని వాళ్ళకి అలా ప్రత్యేకమైన పూజలు చేసి అయితే వాళ్ళకైతే తీర్థప్రసాదాలుగా అయితే ఇస్తారని నమ్మకం అండి. కానీ చాలామందికి అయితే పిల్లలు అలా అయ్యారంట అండి. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా పోయాయంట. ఇక్కడ మనకు టెంపుల్ లోపల ఇక్కడ ఒక కోనేరు ఉంటుందండి. ఇదే ఆ కోనేరు అనమాట. చూసారా? ఇంకా ఇక్కడ మనకు ఏప్రిల్ మే నెలలో బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయంట అండి. చాలా బాగా జరుగుతాయంట. ఇంకొకటి, స్వామివారిని దర్శించుకోవాలంటే, నిజరూప దర్శనం చేసుకోవాలంటే శని ఆదివారాలలో మాత్రమే చూపిస్తారంట అండి. అది పది నుంచి పన్నెండు గంటల సమయంలో మాత్రమే చూపిస్తారంట. ఆ టైంలో రావడం బెస్ట్ అండి. ఇంకొకటి, ఇక్కడ స్వామివారు ముడితే చాలా మెత్తగా ఉంటాడంట అండి. శరీరం మీద వెంట్రుకలతో అలా ఉంటాడంట. శని ఆదివారాల్లో అయితే స్వామివారి శరీరం ఎలా ఉంటుంది, ఏంటి అని అయితే డీటెయిల్డ్గా అయితే మనకు భక్తులకైతే చూపిస్తారంట అండి. ఇది గుడి కింద ఒక గుడి ఉంటుందన్నమాట. అక్కడ మొక్కేసుకొని అయితే మనము పైకి అయితే వెళ్ళాలి. ఇంకా మా పిల్లలకు గంట కొట్టడం అవ్వట్లేదంటే మా సారు కొట్టిస్తున్నాడు అనమాట, మా పాపను కూడా. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్తుంటే స్టెప్స్ ఉంటాయండి. ఈ స్టెప్స్ ఎక్కేసి ఎక్కేసి అయితే వెళ్ళాలి మనం పైకి. చాలా స్టెప్స్ ఉంటాయి. కొంచెం పెద్దవాళ్ళు అయితే ఇబ్బందేనండి ఎక్కడానికి. ఇంకొకటి, ఇక్కడ స్వామివారిని దర్శించుకునేటప్పుడు ఏదైనా కోరిక కోరుకుంటే కిందికి వచ్చేలోపు నెరవేరుతుందని నమ్మకం అంట అండి. అంటే చాలామందికి అయితే నెరవేరిందంట. చూడాలి మరి. మేము వెళ్ళినప్పుడైతే ఇది పైన గుళ్ళో అనమాట. మేము వెళ్ళినప్పుడైతే స్వామివారి ద్వారాలు అయితే మూసి ఉంచారండి. పూజ లోపల పూజ జరుగుతుండే. ఇంకా తర్వాత మనకి ఇక్కడ స్వామివారు అయితే ఇలా ఉంటారనమాట. ఇలా దర్శనం ఇస్తారు. దాని తర్వాత తీర్థప్రసాదాలు అయితే తీసుకొని అయితే బయటికి అయితే వచ్చేసామండి. Thank you.